చేతి కొమ్మ గనిసి చిప్స్ చాలా సూపర్గా రా. ఆ తట్లో నీట్ నీట్గా పెట్టుకోండి రా. మనం ఇప్పుడు ఆలు వెళ్ళి కొమ్మ గనిసి చిన్న చిన్న చిప్స్, కుచ్చి చిప్స్ వేసుకుందాం నూనెలో. రా. ఇప్పుడు బాగా ఏగిపోయింది చిప్స్, తట్లోకి తీసుకుందాం. ఫ్రెష్ కొమ్మ గనిసిగడ్డ చిప్స్ మన చేనులోది మన పక్కనే ఉండాలి. ఏయ్, వీడు పెద్ద పెద్దగా వస్తున్నాడు ఇప్పుడు. మనోడ కోపం వచ్చేసిందా? కానీ ఆ? సూపర్ కూడా ఎద్దరా, కోపం వచ్చేసింది, కోస్తాను పెద్ద పెద్దగా. ఐడియా ఒకే పారికి వచ్చేది నాయన, ఒక్కొక్క పారిగా ఒక్కొక్కటి వస్తుంది. ఇప్పుడు మనం చిప్స్కు కొంచెం కారం ఉప్పు బాగా చల్లుకుందాం. ఆహా, కలబెట్టు. ఓకే, మన ఓన్ చిప్స్ రెడీ అయిపోయింది. సూపర్గా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. మ్మ్. చాలా సూపర్గా వచ్చేసింది రా, టమాటో టేస్ట్.
సూపర్.
కారం ఉప్పు సరిపోయిందా?
సరిపోయిందన్నా.
ఓకే.